Hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఇప్పుడైతే ఇక్కడ మన బామర్గడ అయితే ఇక్కడ మిరప వేసినాడు. ఇక్కడైతే మూ నాలుగు రకాలు వేసినాడు. ఇప్పుడు ఏదేది ఎలా ఉందనేది అడిగి తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఇది వేసి ఇప్పుడు దాదాపుగా మనకైతే పదహైదు రోజులు అయింది. ఇది ఏ కాయ మచ్చా
మిరప ఇది కారం కాయ, ఇది తినడానికి వేసుకున్నాం.
తినడానికి వేసిందా? ఇదైతే వెనక నుండి వేసినారు కదా. ఇప్పుడు అక్కడైతే ముందు అయితే బాగున్నది, అక్కడైతే చూద్దాం రా. ముందరైతే అది మూడు రకాలు ఉంది కదా. ఇది ఇంకొక రకము, అది ఇంకొక రకము, అది ఇంకొక రకం. దాదాపుగా ఇదైతే ఈ పంట మనం పొలంలో నాటైతే ఇప్పుడు నెల అయిందా?
నెల అవుతుంది మనకు దాదాపుగా.
ఇప్పుడు నెల పంట చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫుల్గా కాప్ సెట్టింగ్ అయితే వచ్చేసింది. నీట్గా అయితే ఆకు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇది ఐదు వందల సారీ నాలుగు వందల యాభై కదా ప్యాకెట్ ఇస్తున్నాం. ఇది
అది మహా డీలక్స్ ఇది
మహా డీలక్స్ ఎంత పడింది ఇది ప్యాకెట్?
ప్యాకెట్. ఇది వచ్చి మనకు ఐదు వందలు.
ఐదు వందలు. ఓకే. పక్కన అయితే ఇప్పుడు కొత్తగా మనకి కంపెనీ వాళ్ళు అయితే పెట్టించడం జరిగింది. చేను కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎంత అన్నారు కదా ప్యాకెట్? ప్యాకెట్
ఒక్క ప్యాకెట్ రెండు వేలు అన్నారు, కానీ మనకు డెమో ఇచ్చినారు. ఇది
ఇదైతే మూడు ప్యాకెట్లు అయితే డెమో ఇచ్చడం జరిగింది. కాయలు కూడా సూపర్గా ఉన్నాయి. పంట గ్రోత్ కూడా హైలైట్ ఉంది మన పొలంలో ఈ సంవత్సరం అయితే
ఇది మనమేం కొనుక్కోలేదు, కంపెనీ మనకు డెమో ఇచ్చింది. ఇది
సూపర్గా ఉంది మంచిగా. ఇదైతే మాత్రం ఇదే ఇది ఎన్ని ప్యాకెట్లు మొత్తం?
మూడు ప్యాకెట్లు అక్కడ దాకా ఎక్కువ ఎక్కువ పచ్చగా ఉంది కదా, మీకు వీడియోలో అర్థమవుతుంటుంది తేడా.
రెండు ప్యాకెట్లు. అవతల పక్కది వేరేట్గా కనిపిస్తుంది. అక్కడ పచ్చగా ఉన్నది మహా డీలక్స్. ఇదైతే మన కంపెనీ డెమో వాళ్ళు వచ్చింది. దీని పేరు ఏంటి?
రవి సీడ్స్ ఇది,
రవి సీడ్స్. ఓకే, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే అటుపక్క అయితే మనం ఇంకో ఒకటి ఉంది, అది చూద్దాం. ఏ చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే లేదు ఈ సంవత్సరం అయితే సూపర్గా ఉన్నది. కొత్తగా వేసినారు చూడండి, ఒకసారి చూడండి బాగా దగ్గర జూమ్ చేసి మచ్చా మన రైతులు అయితే చూసి తెచ్చుకుంటారు. అవతల పక్క చూద్దాం. ఇది ఇది కూడా అదేనా? ఇదైతే ఇక్కడ పచ్చగా ఉన్నది నుంచి ఇది కూడా మహా డీలక్సేనా?
మహా డీలక్స్ ఇది.
ఎన్ని రోజులైంది ఇది వేసి? ఇది అది ఒక్క రోజు అంత.
సేమ్ ఒక్కరోజు ఏకం ఒక్కరోజు ఇది. అది కారం నారోటే వెనక నుంచి వేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, వెనకుండేసింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇప్పుడు చూసినారు కదా, ఇలా ఉంది ఉల్లిగడ్డ పొలం అయితే మనం వచ్చాకండి. సారీ, మీరు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రెండా?